హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఈరోజు ఈ వీడియోలో పూరి అలాగే బఠానీ శనగ ఆలుగడ్డ కర్రీని పర్ఫెక్ట్గా, ఈజీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. మనం ముందుగా ఈ ఆలుగడ్డ బఠానీ శనగ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కర్రీని నేను కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా సింపుల్గా టేస్టీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మనం మార్నింగ్ కర్రీ చేసుకుంటాము అనుకుంటే ఆ నైట్ బిఫోరే మనం ఇలా శనగల్ని, బఠానీ శనగలండి ఇవి, రెండు కప్పుల ఈ శనగల్ని ఒక బౌల్లో వేసుకొని నానబెట్టుకోవాలండి. ఒక నైట్ అంతా ఈ శనగలు నానాలి మంచిగా. ఈ శనగలన్నీ మునిగేలాగా ఇలా వాటర్ పోసి మంచిగా నానబెట్టుకోవాలండి. ఈ శనగలు ఇలా నైట్ అంతా నానితే మార్నింగ్ కర్రీ చేసుకోవడం మనకి చాలా చాలా ఈజీ అవుతుందండి. చూసారా? ఇప్పుడు మనం ఈ కర్రీలోకి ఏమేమి కావాలో చూద్దాం. ఇక్కడ ఒక నాలుగు పెద్ద ఆలుగడ్డల్ని ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నామండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక మూడు రెమ్మల కరివేపాకు, ఒక రెండు ఉల్లిగడ్డలు, కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకున్నాము. ఈ ఆలుగడ్డ కొంచెం పెద్దగానే ఉండాలండి ముక్కలు, అప్పుడే మనకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ శనగలు కూడా నైట్ అంతా నానాయండి. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకుంటున్నాము. కట్టెల పొయ్యి మీద ఒక పెద్ద కడాయి పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. అలాగే కరివేపాకు, ఉల్లిగడ్డలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలండి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకుంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయండి. ఈ ఉల్లిగడ్డలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఈ పసుపుని కూడా మంచిగా కలుపుకొని మనం నానబెట్టిన శనగల్ని ఈ ఉల్లిగడ్డల్లో వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి.
ఇవి నైట్ అంతా నానిన బఠానీ శనగలండి. తినడానికి కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇలా ఒక మూడు నిమిషాలు మనం ఆయిల్లో వేయించుకోవాలి ఈ శనగల్ని. ఇక్కడ చూసారా, కట్టెల పొయ్యి మీద ఎంత మంచిగా కుక్ అవుతుందో. ఈ శనగలు ఇలా ఒక మూడు నిమిషాలు ఈ ఆయిల్లో ఉడకనిచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డల్ని వేసుకుందాం. ఈ ఆలుగడ్డల్ని కూడా మంచిగా కలుపుకోవాలండి. ఈ ఆలుగడ్డల్ని ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఒక two and half teaspoons వరకు కారాన్ని, అలాగే త్రీ టీ స్పూన్స్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఈ కారం ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలంటే రుచి చూసుకొని తర్వాత ఇంకెక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు కారాన్ని కూడా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఈ ఆలుగడ్డలకి శనగలకి అంతా పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం ఈ శనగల్లోకి. ఇక్కడ వన్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నామండి. మీరు కావాలంటే ఇంకాస్త వాటర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీని మనం పూరీలోకి చేసుకుంటున్నాం కాబట్టి చాలా దగ్గరగా ఉంటే బాగుంటుందండి. చూసారా, ఇక్కడ కంప్లీట్గా వన్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మంచిగా ఉడకనివ్వాలండి. ఈ ఆలుగడ్డ ఈ బఠానీ శనగలు అంతా మెత్తగా ఉడికేంత వరకు దీన్ని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది ఇదంతా ఉడికేసరికి.
చూసారా, ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఒక twenty to twenty five minutes వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఈ ఆలుగడ్డ, ఈ బఠానీ శనగలు మనం ఉడికించి తీసుకున్నవి కాదు కాబట్టి. ఇలా మనం మంచిగా ఉప్పు కారం వేసి ఇలా ఉడికించుకున్నామంటే మనం కర్రీ బఠానీ శనగ తిన్నా కానీ ఆలుగడ్డ తిన్నా కానీ రుచి చాలా చాలా బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ శనగ ఉడకడానికి ఇంకాస్త టైం పడుతుంది. చూసారా, ఇలా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ కూడా దగ్గర పడతాయండి. ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత మనం టూ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందామండి ఈ కర్రీలో. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా థిక్గా అవుతుందండి. మీరు కావాలంటే కొన్ని శనగల్ని, కొన్ని ఆలుగడ్డల్ని కూడా మంచిగా దీంట్లోకి స్మాష్ చేసుకోవచ్చు ఇలాగా. అప్పుడు గ్రేవీ అనేది చాలా చిక్కబడుతుంది. ఇక్కడ చూసారా, అంతా ఆల్మోస్ట్ ఆలుగడ్డ శనగలు అన్నీ ఉడికిపోయాయండి. ఇక్కడ చూడండి ఆలుగడ్డ ఎలా ఉడికిపోయిందో చూసారా. ఆలుగడ్డ అలాగే శనగ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇక్కడ చూడండి, చూసారా శనగ కూడా ఎంత మంచిగా ఉడికిపోయిందో. మీరు ఇప్పుడు కావాలంటే కొన్ని శనగల్ని, కొంచెం ఆలుగడ్డల్ని ఇలా స్మాష్ చేసుకున్నారంటే మంచిగా గ్రేవీ అనేది చాలా చిక్కగా ఇంకా టేస్టీగా ఉంటుందండి. లేదు అంటే మీరు ఇలాగే కొత్తిమీరని యాడ్ చేసుకొని కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని దించుకోవడమేనండి. ఇక్కడ కొత్తిమీరని యాడ్ చేసేసి మంచిగా కలుపుకుంటున్నాము. చూసారా కర్రీ ఎలా చిక్కగా మంచిగా టేస్టీగా కనిపిస్తుందో. ఇప్పుడు మనం ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకుందామండి. మరి ఎక్కువగా కాకుండా ఇలా పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ కర్రీ మనం పూరీలోకి తిన్నా, చపాతీలోకి తిన్నా, అన్నంలోకి తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి దించుకున్నామంటే అంతే, మనకి ఆలుగడ్డ బఠానీ శనగల కర్రీ రెడీ అండి. ఇది చపాతీలోకి తిన్నా, పూరీలోకి తిన్నా, రైస్లోకి తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో ఆలుగడ్డలు శనగలు. ఇప్పుడు మనం దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, చాలా పర్ఫెక్ట్గా ఈజీగా ఆలుగడ్డ బఠానీ శనగల కర్రీ ఇలాగ సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మనం పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ పూరి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండిని ఇలా తీసుకుంటున్నాము. ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి ఈ పిండిలో. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలుపుకోవాలండి పిండిని. ఫస్ట్ మైదా పిండి కంపల్సరీ యాడ్ చేసుకుంటేనే మనకి పూరి అనేది మంచిగా వస్తుందండి. ముందుగా పిండినంతా ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. ఈ పిండిని ఇలా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా మంచిగా కలుపుకొని ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని పిండి అంతా ఇలా కోట్ చేసుకొని మూత పెట్టుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకైనా పక్కన పెట్టుకోవాలండి. లేదా ఒక పది నిమిషాల వరకైనా ఈ పిండిని నాననివ్వాలి. అప్పుడే మనకి పూరీ చేసుకున్నప్పుడు మంచిగా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసి పిండినంతా మంచిగా కలుపుకోవాలండి. చూసారా పిండి ఎలా మిక్స్ అయ్యిందో. పిండిని ఇలా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒక వన్ అవర్ వరకైనా మీకు టైం ఉంటే, లేదా హాఫ్ అన్ అవర్ వరకైనా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పూరి చేయడం స్టార్ట్ చేద్దాం. దానికోసం ముందుగా గ్యాస్ పైన ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడయిన తర్వాత మనం పూరీ చేయడం స్టార్ట్ చేసుకుందామండి. పూరీ కోసం ఇక్కడ ముందుగా ఇలా చిన్న చిన్న ముద్దల్ని చేసి పెట్టుకుంటున్నాము. ఇలా ముద్దలన్నీ చేసి పెట్టుకున్నామంటే పూరీ చేయడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇలా కొద్దిగా పిండి తీసుకొని రౌండ్గా ముద్దల్ని చేసుకోవాలండి.
చూసారా, ముద్దలు ఇలా చిన్నగా చేసుకోవాలి. ఇప్పుడు మనం పూరి చేయడం స్టార్ట్ చేద్దామండి. పూరి కోసం ముందుగా ఇలా రొట్టె పీట పైన కొద్దిగా ఆయిల్ రాసి మనం ఈ ముద్దల్ని పల్చగా చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా పూరిని రోల్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి దీని థిక్నెస్ అనేది. ఇలా పూరి చేసుకొని మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇది రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. దీన్ని ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టుకోవడమేనండి. మనకి చాలా చాలా పర్ఫెక్ట్గా పూరి రెడీ అండి. ఈ ఆయిల్ అనేది కంపల్సరీ మంచిగా వేడవ్వనివ్వాలి పూరి చేసుకున్నప్పుడు ఎప్పుడైనా, అప్పుడే మనకి పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవడమేనండి. పూరిని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకున్నామంటే ఆయిల్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి పూరీలో. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ రిపీట్ చేద్దాం. ఈ రొట్టె పీటకి కొద్దిగా ఆయిల్ తీసుకొని ఈ పూరిని ఇలా చేసుకోవాలండి. ఈ రొట్టె కర్రతో మంచిగా రౌండ్గా చేసుకోవాలి. చూసారా, ఈ పూరి థిక్నెస్ కూడా మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటున్నామో. పూరిని ఇలా గంటెతో తిప్పుకుంటూ ఉండాలండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో. ఇలా చేసుకున్నారంటే పూరి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. పూరిని మరీ ఎక్కువగా కాల్చుకోకుండా ఇలాగే తీసుకోవాలండి. మరీ ఎక్కువగా కాల్చుకున్నారంటే పూరి చాలా గట్టిగా ఉంటుందండి. ఇక్కడ సేమ్ ప్రాసెస్ని అన్ని పూరీలకి రిపీట్ చేస్తున్నామండి. ఇలా ముద్దని తీసుకొని రొట్టె కర్రతో ఇలా పల్చగా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. దీని థిక్నెస్ ఈ వీడియోలో చూడండి, ఇలాగా ఉండేలాగా చూసుకోవాలి. మీరు ఇలా గంటెతో మధ్యలో గనక ఈ పూరిని ఇలా ప్రెస్ చేసుకున్నారంటే ఇది పూరి మంచిగా పొంగుతుందండి.
ఇలాగే అన్ని పూరీలని చేసుకోవాలండి. ఇలా చూసారా, పిండి మొత్తం ఇలా పూరీలని చేసుకున్నామండి. అన్ని పూరీలు పొంగి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పూరి అండ్ బఠానీ శనగల ఆలుగడ్డ కర్రీ. ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, చాలా పర్ఫెక్ట్గా పూరి అండ్ ఈ ఆలుగడ్డ బఠానీ శనగల కర్రీ ఎలా చేసుకున్నామో మీరు కూడా ఇలా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇలా సింపుల్గా ఈజీగా మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా ఫెస్టివల్స్కి ఇలా చేసుకున్న వెజ్ డేస్లో చాలా బాగుంటుందండి, తినడానికైతే చాలా స్పెషల్గా ఉంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో పూరీలు. అలాగే కర్రీ కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. Bye bye.